హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి పదిహేడు విడత డబ్బులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డీబీటీ పద్ధతిలో అయితే విడుదల చేయబోతున్నారండి. అలాగే ఈసారి దాదాపు ఆరు లక్షల మందికి పైగా అనర్హులను గుర్తించినటువంటి మన యొక్క కేంద్ర ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా ఈ పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలకి మరో రెండు వేల రూపాయలు అనేది యాడ్ చేసి భారీగా అయితే పెంచడం జరిగింది. సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి నుంచి మన ఖాతాలోకి డబ్బులు పడబోతున్నాయి, అలాగే ఈ యొక్క పెంచినటువంటి డబ్బులు ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, మీకు వస్తాయా రావా, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పెట్టుబడి సాయంగా ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయల చొప్పున మనకు విడతల వారీగా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఊహించని శుభవార్తను రైతుల కోసం తీసుకువచ్చింది. రైతుల ఖాతాలలోకి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని ఇప్పటి వరకు అందిస్తూ వచ్చింది. ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పదహారు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం పదిహేడో విడతకు సంబంధించి కసరత్తులు ప్రారంభించింది. అందులో భాగంగానే అనర్హులను ఏరివేసే క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు ఆరు లక్షల మంది రైతులను అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. అందులో భాగంగానే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అర్హులైనటువంటి ప్రతి రైతుకి ఆరు వేల రూపాయల చొప్పున ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తూ వస్తూ ఇప్పటి వరకు పదహారు విడతల్లో కలిపి ముప్పై రెండు వేల రూపాయలను అర్హుల ఖాతాలలోకి విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా పదిహేడు విడతకు సంబంధించి కసరత్తులు స్టార్ట్ చేసింది. మొట్టమొదటిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మూడోసారి మనకు ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో రైతులకు ఊహించని శుభవార్త అయితే మనకు తెలియజేశారు. రైతులకు సంబంధించి ఇరవై వేల కోట్ల రూపాయలనైతే బడ్జెట్ మీద పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడతకు సంబంధించి సంతకం అయితే పెట్టారండి. సో మొత్తంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులు అయితే మనకు మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి పడబోతున్నాయి. దీన్ని మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారాలు ఆయా రాష్ట్రాలలో ఏర్పడినటువంటి ముఖ్యమంత్రుల ప్రమాణ స్వీకారాల అనంతరం నేరుగా వారి ఖాతాల్లోకి, రైతుల ఖాతాల్లోకి డబ్బులతో విడుదల చేయబోతున్నారు. ఒక్కో రైతుకి పదిహేడు విడత కింద రెండు వేల రూపాయల చొప్పున అయితే వస్తాయి, కొంతమందికి మాత్రం నాలుగు వేలు వస్తాయి. సో రెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయంటే పదహారో విడత డబ్బులు ఎవరికైతే పడ్డాయో అటువంటి వారందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ యొక్క పదిహేడో విడతకి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే పదహారో విడత మీకు ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటే మీరు గనక ఈకేవైసీ నమోదు చేసుకుంటే మీకు డైరెక్ట్గా ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకంకి సంబంధించి పదహారో విడత ప్లస్ పదిహేడు విడత రెండు కలిపి మీకు నాలుగు వేల రూపాయల వరకు మీ ఖాతాల్లోకి అయితే వస్తాయండి. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ఈ విధంగా శుభవార్త చెప్పింది. అలాగే రైతులకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా మరోసారి ప్రమాణ స్వీకారం అనేది నరేంద్ర మోడీ గారు అయితే చేశారు కాబట్టి, అంటే ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని అయితే అందుకున్నటువంటి ఆ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో ఆరు వేల రూపాయలను రెండు వేల రూపాయలు అనేది ఎక్స్ట్రాగా అదనంగా పెంచి ఎనిమిది వేల రూపాయలుగా రాజస్థాన్ రాష్ట్రంలో అయితే ఇచ్చారండి. సో ఇక్కడ నుంచి రాజస్థాన్ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ సీఎంగా బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి, సో ఇక్కడ ప్రధానమంత్రి కాబట్టి, సో బీజేపీ కాబట్టి, సో టోటల్గా పైలట్ ప్రాజెక్ట్ కింద అక్కడైతే మనకు అమలు చేశారు. సో అక్కడ అమలు చేసినటువంటి ఈ యొక్క ఎనిమిది వేల రూపాయలు PM కిసాన్ సమ్మాన్ నిధికి పెంచారు కదా. సో దాన్ని క్రమేణా మనకు దేశవ్యాప్తంగా కూడా అమలు చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తూ ఉంది. సో దీనిపైన ప్రణాళికలు అనేది రచిస్తూ ఉంది. అధికారులకి ఎంత బడ్జెట్ అనేది బర్డెన్ అవుతుందో కూడా మొత్తంగా చెప్తుంది అనమాట. సో మనకు మరో రెండు రోజుల్లో ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదిహేడు విడత డబ్బులు అయితే పడతాయండి. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హులను మీరు అర్హులా కాదనే దానికి సంబంధించి మీరు చెక్ చేసుకుంటే మీకైతే క్లారిటీ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే దయచేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రైతులకు సంబంధించిన లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.